హాయ్, నేను మీ దేవ్. ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతి మనం కాపాడుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా మనం ఎవరం పట్టించుకోము. ఎప్పుడో ఒకసారి ఏదో జరిగినప్పుడు దీని గురించి మళ్ళీ ఏదో టీవీలలో వార్తలలో వచ్చినప్పుడు మళ్ళీ ఇదే సామెత గుర్తుకొస్తుంది. అప్పుడు అయ్యో అని చెప్పేసి అది గుర్తు తెచ్చుకొని ఏదో ఓ 15 రోజులు లేకపోతే వారం రోజులు దాని గురించి మనం చర్చిస్తాము, లేకపోతే బయటికి వెళ్ళి చెట్లను నాటుదామని చెప్పేసి ఇది చేస్తాము, లేకపోతే ప్లాస్టిక్ యూజ్ చేయొద్దని చెప్పి చెప్తాము, నీళ్లు వేస్ట్ చేయొద్దని చెప్తాము. ఇవన్నీ ఒక వారం రోజులు. దాని తర్వాత అందరూ మర్చిపోయి మన మన దైనందిక జీవితంలో చురుగ్గా పాల్గొనడము ఇవన్నీ చేస్తుంటాం. సో ఈరోజు ఇప్పుడు ఎందుకు మీకు ఇది చెప్తున్నానంటే, ఓ పెద్ద భూకంపం, రెక్టర్ స్కేల్ 7.7 తీవ్రతతో ఓ పెద్ద భూకంపం మయన్మార్, థాయిలాండ్ దేశాలను ఒక ఊపు ఊపు వదిలిపెట్టేశాయి. భారీ భూకంపం అక్కడ ప్రజలను అతలాకుతలం చేస్తుంది, అతలాకుతలం చేసేసింది బేసిక్గా. సో భూమి ఒక్కసారిగా ఊగిపోయింది. సో 7.7 రెక్టర్ స్కేల్లో వచ్చిందంటే ఒకసారి మీరు ఆలోచించవచ్చు. పేక మేడల్లా భవనాలు కూలిపోయాయి. సో మనం యాక్చువల్గా చిన్న ఉన్నప్పుడు పేక మేడలు అంటే ఇప్పుడు ఏదో స్కూల్లో మనం మన బుక్స్కి ఉన్న అట్టలను తీసుకొని మనము ఒక ఇల్లు లాగానో గుడిసెలాగానో చేసుకొని ఒక్కసారిగా ఎవరైనా వచ్చేసి జస్ట్ ఊపడంతో లేకపోతే గాలి రావడంతోనో లేకపోతే ఎవరైనా చిన్నగా దాన్ని కదిలించడంతో అవన్నీ కింద పడిపోతాయి. సో అట్లా సేమ్ థింగ్ ఏంటంటే ఎగ్జాక్ట్ అదే విధంగా ఈ భూకంపం రాగానే అక్కడ భవనాలు భారీగా భారీ భారీ భవనాలు అన్నీ నేలమట్టమయ్యాయి. ప్రజలు కేకలు వేస్తూ రోడ్లపైకి పరుగులు తీశారు. ఆ వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ చూస్తే భయంకరంగా ఉంది చాలా. భూకంప తీవ్రత ఈ భూకంప తీవ్రతకు ఆకాశాన్ని తాకే భవంతులు కూడా నేలమట్టమైపోయాయి. శిథిలాల్లో చాలామంది చిక్కుకున్నారు. వాళ్ళు బతుకున్నారో లేదో, కొంతమంది సహాయం కోసం అరుస్తూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్న వారు ఉన్నారు. ఎక్కడ చూసినా భయం, వినాశనం. బేసిక్ ప్రకృతి తన ప్రతాపం చూపెడుతుంది. ప్రకృతి నిమిషాల వ్యవధిలో వచ్చిన రెండు భూకంపాలు వందలాది భవనాలను ధ్వంసం చేసేసాయి. రెక్టర్ స్కేల్ 7.7 తీవ్రత, అది మొదటిది. రెండోది దానితో పాటు ఇంకొక రెండవ భూకంపం కూడా వచ్చింది. అది 6.4గా నమోదైంది. అంటే ఒకదాని వెనుక ఒకదాని వెనుక రావడంతో మొత్తం నగరము, మెనివా నగరం 50 కిలోమీటర్ల దూరంలో భూకంపం, మెనివా నగరానికి 50 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. సో ఇది చూడండి, బేసిక్గా భూకంపం రావడం ఎవరి చేతిలో లేదు. కాకపోతే ఏంటంటే దాని నుంచి తప్పించుకోవడం, రాకుండా ఉండడం కొన్ని కొన్ని దశాబ్దాలు మనం దీనికోసం కష్టపడాలి. ఎందుకంటే మనము ఈ కాలంలో కాంక్రీట్ జంగల్ అయిపోతుంది మనం మొత్తం. ఎక్కడా చెట్లు లేవు, ఎక్కడా నీళ్లు లేవు. చెట్లని నరికేస్తున్నాం, నరికేసి అక్కడ ఇళ్ళు కట్టేస్తున్నాం, అపార్ట్మెంట్స్ కట్టేస్తున్నాం.
చెరువులని సైతం మూసేసి అక్కడ కూడా ఇళ్ళు, అపార్ట్మెంట్లు కట్టేస్తారు. మరి ఆ నీళ్ళు ఇప్పుడు వర్షం వస్తుంది. వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్తాయి? వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్లు బేసిక్గా వెళ్తాయి. ఎక్కడికి వెళ్తాయి? దాని ఇంట్లో మనం ప్రవేశించాం. అది మనం ఏం చేస్తుంది? అది వరదల్లాగా వచ్చేసేసి ఇది చేసి మనని ఇంటి నుంచి బయటికి గెంటేస్తుంది. అట్లాగే మనం నేచర్కి విరుద్ధంగా పోతే ఇది ఇట్లాగే అవుతుంది. సో ఈ రోజు జరిగిన ఈ భూకంపం వల్ల ఈ ఘటనలో దగ్గర దగ్గర 43 మంది గల్లంతైనట్టుగా, అంటే ప్రాథమిక సమాచారం 43 మంది గల్లంతైనట్టుగా, ప్రాణ నష్టం భారీగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అక్కడ అధికారులు చెప్తున్నారు. సో భూకంపం తీవ్రత ఎంత భయంకరంగా ఉందో చూపించే వీడియోలు సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతుంది. అవి చూస్తుంటే వెన్నులో వణుకు పుడుతుంది. సో యాక్చువల్లీ భూకంపం సంభవించిన సమయంలో మెట్రో స్టేషన్లో ట్రైన్ ఆగి ఉంది. అక్కడ ప్రయాణికులంతా ఉన్నారు. ఒకసారిగా ఆ మొదటి 7.7 రెక్టర్ స్కేల్ పైన వచ్చిన ట్రైన్ కదిలిపోయింది. అక్కడ ప్రయాణికులు ఒకరినొకరు పట్టుకొని, అంటే ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని అక్కడ కదలకుండా వాళ్ళు నించోవడము, వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం అక్కడ వాళ్ళు చేసిన తాపత్రయం నిజంగా చూస్తుంటే చాలా చాలా భయం వచ్చింది. అదే కనుక ఒకటి ఆలోచించండి, అదే ట్రైన్ ఒకవేళ నడుస్తూ ఉంటే, అప్పుడు ఆ టైంలో భూకంపం వచ్చి ఉంటే, ఆ ట్రైన్ దానిపైనుంచి ట్రైన్ కింద పడిపోవడము, అది ఇళ్ల పైన పడడము, ప్రయాణికుల పైన, వేరే వేరే కింద పబ్లిక్ పైన పడడము, లేదా బస్సులు ఇట్లాంటివి దానిపైన పడితే ఇంకెంతగానో ప్రాణ నష్టం జరిగి ఉండేది. సో ఇవన్నీ ఆలోచిస్తేనే ఒళ్ళు జలధరిస్తుంది. సో ఈ భూకంప ప్రభావం అంతర్జాతీయంగా కనిపిస్తుంది. భారత్లోనూ వచ్చింది, బంగ్లాదేశ్లోనూ వచ్చింది, లావోస్లోనూ వచ్చింది, చైనాలోనూ ఈ భూమి కంపించింది. భారత్లో అయితే ఇప్పుడు మేఘాలయ, కోల్కతా, ఇంఫాల్, ఢిల్లీ ప్రాంతాల్లో రెక్టర్ స్కేల్ 4 తీవ్రతతో భూకంపాలు సంభవించాయి. భయంతో భూకంపం వచ్చిందంటే ప్రతి ఒక్కరికి భయమే, ప్రతి ఒక్కరికి భయమే. భయంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. అప్పుడు అక్కడ ఎవరికి ఇళ్ళు, I mean నగలని కానీ, ఇళ్ళని కానీ, బట్టలని కానీ, మనకున్న వెహికల్స్ అని కానీ, మన వాల్యుబుల్స్ అని కానీ, అది ఎవరికి అది పెద్దగా ఆలోచనలకు రాదు. ప్రాణాలు కాపాడుకోవడం, మన ప్రాణాలు, మన తోటివారి అంటే నా ఫ్యామిలీ ప్రాణాలు కాపాడుకోవడం కోసం వాళ్ళు చేస్తుంటారు. బేసిక్గా ప్రజలందరూ రోడ్లపైకి రావడంతో ట్రాఫిక్ అయితే చాలా, ఢిల్లీలో ట్రాఫిక్ జామ్ చాలా ఏర్పడింది. అది మనం దీంట్లో వీడియోస్లో చూస్తున్నాము. సో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి అన్ని చోట. ఇప్పుడు థాయిలాండ్లో అయితే ప్రధాని షిన్వ్రత్ గారు అత్యవసర పరిస్థితి ప్రకటించారు. భూకంపం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, సో అక్కడున్న అధికారులతోటి, ఒక పోలీసులతోటి వీళ్ళతో చర్చించి సహాయక చర్యలని అయితే స్టార్ట్ చేశారు. చూద్దాం బేసిక్గా ఏమవుతుందని. సో ఇప్పుడు మనం తెలియాల్సింది ఏంటంటే భూకంపాలు బేసిక్గా ఎందుకు వస్తాయి బేసిక్గా. సో యాక్చువల్గా మన భూమి మీద టెక్టానిక్ ప్లేట్లు, మనం చిన్నప్పుడు చదివే ఉంటాం, టెక్టానిక్ ప్లేట్లు అనే పెద్ద భూభాగాలు కదులుతూ ఉంటాయి.
కదులుతున్నాయి. మయన్మార్, సుందా ఇంకా ఇండో ఆస్ట్రేలియన్ ప్లేట్ సమీపంలో ఇది బేసిక్గా ఉందన్నమాట, కేంద్రీకరణ. ఈ ప్లేట్లు ఒకదానిపై ఒకటి ఒత్తిడి పెంచినప్పుడు ఒక్కసారిగా భూమి కంపించడం అనేది జరుగుతుంది. అప్పుడు ఓకే, ఒక్కసారిగా భూమి కంపించడం అనేది జరుగుతుంది. ఈసారి కూడా ఒకదానిపై ఒకటి తీవ్ర ఒత్తిడిని కలిగించడంతో మయన్మార్లో భారీ భూకంపం వచ్చేసింది. సో భూకంపం కేంద్రం మయన్మార్లో ఉన్నప్పటికీ దాని ప్రభావం భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లోనూ కనిపించింది. సాధారణంగా భూకంపాల వల్ల ఏర్పడే ప్రకంపనలు వేల కిలోమీటర్ల దూరంలో కూడా ప్రభావం చూపించాయి. మయన్మార్లో సంభవించిన ఈ భూకంప ప్రభావం భూమికి లోతుగా ఉన్న భూకంప తరంగాలు 1000 కిలోమీటర్ల దూరంలోనూ ప్రభావం చూపగలవు. భూకంపం నుంచి విడుదలయ్యే సెస్మిక్ వేవ్స్ భూమి అంతర్గత పొరల ద్వారా ప్రయాణించి దూర ప్రాంతాలకు కూడా ప్రభావితం చేస్తాయి అని ఒక న్యూస్ కూడా ఉంది. సో భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు భూకంపాలకు ఎక్కువగా ప్రభావితమయ్యే ప్రాంతాలు ఉన్నాయి. జోన్ 4 అండ్ 5 భారతదేశాన్ని భూకంప రిస్క్ జోన్లుగా విభజిస్తే ఉత్తర మరియు తూర్పు భాగాలు ప్రాంతాలు అత్యంత ప్రమాదకరమైన జోన్లు 4 అండ్ 5లో ఉంటాయి. ముఖ్యంగా హిమాలయ ప్రాంతము, పైన హిమాలయ, ఉత్తర తూర్పు రాష్ట్రాలు, పశ్చిమ బెంగాల్ మరియు బీహార్ భాగాలు భూకంప ప్రభావానికి లోనయ్యే ప్రాంతాలు. మీ అందరికీ ఆఫ్టర్ షాక్ ఎఫెక్ట్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి. సో భూకంపం సంభవించిన తర్వాత ఆఫ్టర్ షాక్ ఎఫెక్ట్స్ రావడం సహజమే. ఇప్పుడు బేసిక్గా ఎవరికైనా ఒక మనిషికి హార్ట్ అటాక్ వచ్చింది అనుకుందాం. హార్ట్ అటాక్ డాక్టర్లు కొంతమంది అంటున్నారు హార్ట్ అటాక్ వచ్చింది, ఓకే హార్ట్ అటాక్ హాస్పిటల్లో జాయిన్ అయిపోయారు, ఇప్పుడు ఓకే అంతా బాగుంది అని చెప్పేసి, ఇప్పుడు ఓకే సో నిలకడగా ఉందని చెప్పేసి ఉండి ఉండి ఒకటేసారి ఒక 5 నిమిషాల వ్యవధిలో ఓ 2-3 హార్ట్ అటాక్స్ వచ్చేస్తాయి, షాక్స్. అట్లాగే ఇక్కడ కూడా భూకంపం సంభవించిన తర్వాత ఆఫ్టర్ షాక్స్ రావడం సహజమే. భూమి పెద్ద భూకంపాల తర్వాత భూమిలోని శక్తి సమతుల్యం సాధించేందుకు చిన్న తీవ్రత గల భూకంపాలు కొన్ని రోజులు లేదా వారాలతో పాటు కొనసాగుతుంటాయి. చిన్న చిన్న ఆఫ్టర్ షాక్ ఎఫెక్ట్స్ అని కొనసాగుతుంటాయి. బేసిక్గా ఇవి సాధారణంగా పెద్ద నష్టాన్ని కలిగించకపోయినా ఇప్పటికీ దెబ్బతిన్న భవనాలు, నిర్మాణాలు మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందే ఆ పెద్ద పెద్ద భూకంపాలు రావడంతో పాటు క్రాక్స్ రావడము, ఇవి రావడం అవి ఉంటాయి. అది అట్లాగే క్రాక్స్ వచ్చిన తర్వాత ఉంటాయి. సో దాని తర్వాత ఓ 15 రోజులకు మళ్ళీ ఆఫ్టర్ షాక్ ఎఫెక్ట్స్ అని రావడము, ఆ క్రాక్ తిన్న భవంతులు కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందో పడిపోతాయి. ఇవన్నీ ఇప్పుడు అవి పడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ పడిపోయి మళ్ళీ అవి ఎవరో పబ్లిక్ పైన పడడమో లేకపోతే దాంట్లో ఎవరైనా ఉండడమో ఇవి మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. సో ఈరోజు జరిగిన భూకంపం గురించి మనం చూసుకున్నట్టయితే ఇంకా పెద్ద భూకంపం వచ్చే అవకాశం ఉందా అని ఒకవేళ మనం ఆలోచిస్తే కనుక శాస్త్రవేత్తలు ఈ అంశాన్ని బేసిక్గా పరిశీలిస్తున్నారు. భూకంప కేంద్రానికి సమీపంలో టెక్టానిక్ ప్లేట్లు ఇంకా కదిలిపోతున్నాయా, భూమిలో ఒత్తిళ్లు మిగిలి ఉన్నాయా అనే అంశాలను విశ్లేషించేందుకు భూగర్భ పరిశోధనలు జరుగుతున్నాయి. పెద్ద భూకంపం తర్వాత వచ్చే ఆఫ్టర్ షాక్ ఎఫెక్ట్స్ సాధారణంగా చిన్న తీవ్రతగానే ఉంటాయి అని చెప్పేసి మనం ఇంతకుముందు మనం చెప్పాం. కానీ కొన్ని సందర్భాల్లో అవి పెద్దగా కూడా మారవచ్చు అని చెప్పేసి మన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రికాషన్స్ అండ్ సేఫ్టీ మెజర్స్, భూకంపాలపై తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు. భూకంప ప్రభావాన్ని తగ్గించేందుకు భవన నిర్మాణ నియమాలను మరింత కఠినతరం చేయాలి. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా ప్రమాణాలు పాటించని భవనాలను ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. భవన నిర్మాణ నిబంధనలు ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాలి. బేసిక్గా ఇట్లాంటి భూకంపం వచ్చినప్పుడు భూకంప సమయాల్లో ప్రజలు ఎలా స్పందించాలి అనే అవగాహన కూడా కల్పించాలి బేసిక్గా. అంటే దీన్ని ఒక క్లాస్గా ఇప్పుడు ఒక్కొక్క కాలనీకి అని చెప్పేసి ఒక కాలనీకి ఒక సండేస్ అందరూ లీవ్లో ఉంటారు. ఆ టైంలో ఒక గంట సేపు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కొన్ని ఎన్జిఓస్ గవర్నమెంట్తోని అనుసంధానమై వాళ్ళకు వచ్చేసేసి ఆ కాలనీస్కి వెళ్ళేసేసి బేసిక్గా ఇట్లాంటి సమయాల్లో భూకంపం వచ్చినప్పుడు సమయాల్లో బేసిక్గా పబ్లిక్ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా స్పందించాలి, మనని మనం కాపాడుకొని వేరే వాళ్ళని కాపాడడం, ఇట్లాంటివి బేసిక్గా ఇవి ఈ క్లాసెస్ అనేది మనము గవర్నమెంట్ చొరవ తీసుకొని చెప్పాలి, బేసిక్గా చెప్పించాలి. లాస్ట్ బట్ not least, ప్రకృతి శక్తి ముందు మనిషి ఎంత చిన్నవాడో మరోసారి రుజువైంది. భూకంపం, భూకంపం, భూకంపం. భూకంపం ప్రభావం ఇంకా కొనసాగుతుందా? భవిష్యత్తులో మరిన్ని ప్రకంపనలు సంభవించే అవకాశం ఉందా? నిపుణుల హెచ్చరిక ఏంటి అనే ఆందోళనలు ఇప్పుడు మరింత భయపెడుతున్నాయి. ప్రకృతి మానవాళికి మరోసారి గట్టిగా హెచ్చరిక ఇస్తుంది. అతిగా వినియోగం, ప్రకృతి నాశనం, నిర్లక్ష్యపు జీవనశైలి ఇవన్నీ మనిషి భవిష్యత్తుకు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. ఇప్పటికైనా మేల్కొనకపోతే ప్రకృతి ప్రతీకారం మరింత భయంకరంగా ఉంటుంది. Be alert.